ఒకసారి వెనక్కి తిరిగి, వెనక్కి తిరిగి, మధ్యలో దొరుకుతుంది మళ్ళా.
బడికి పోతారా లేదా రోజు? పోతారా? ఈ ఇస్తారాకులో తింటున్నాం. ఎవరైనా కూడా దయచేసి బయట ప్లాస్టిక్ కంటే న్యాచురల్‌గా అడవిలో దొరికే పారేటాకు, ఇందులో ఏమీ ప్లాస్టిక్ లేదు, మంచిది ఆరోగ్యానికి. జోహార్ కెల్లా. జోహార్. జోహార్, జోహార్. జోహార్ అంటే నమస్తే, వీళ్ళు మర్చిపోయినట్టుంది మన భాషలో వచ్చేసి. మేము వాళ్ళ భాష నేర్చుకోవాలి. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి కార్యక్రమం చాలా రోజుల తర్వాత మరి చిల్డ్రన్ సంతోష్ సోదరుడు 2020లో మాకు పరిచయం అయిండు. అప్పుడు కరోనా టైంలో మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలతోటి పరిచయం అయిండు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ములుగును వదిలిపెట్టకుండా ఒక ఊరు, రెండు ఊర్లు, మూడు ఊర్లు, తొమ్మిది గ్రామాలను దత్తత తీసుకొని పిల్లలకు ఇక్కడ అన్ని రకాలుగా గొత్తికోయ హ్యాబిటేషన్స్లలో ఏర్పాటు చేస్తున్నందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, ఇలాంటి సోదరుడు మాలాంటి ప్రాంతాలకు చాలా అవసరము, నీడ్ అని ఈ సందర్భంగా తెలియజేస్తూ వారి యొక్క సేవను ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాం. ధన్యవాదాలు. మరి ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్నా కూడా కలెక్టర్ గారు చెప్పగానే ఇంత దూరం, వాస్తవానికి ఢిల్లీ పోయిండు సార్ కూడా, నిన్న మీటింగ్ ఉండే.